Driving licence, Aadhaar card, PAN card.
Hello friends, hello viewers, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే నేనైతే RRB Group D hall exam సెంటర్కి అయితే వెళ్ళబోతున్నాను. ఆ ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి మౌలాలి అయితే పడింది. అక్కడికి వెళ్ళి నేనైతే రాశాను. అక్కడికి వెళ్ళే ముందు నా యొక్క ఇంటి నుండి అయితే వెళ్ళాను. ఇంటి నుండి బస్ స్టాప్కి వెళ్ళి బస్సు ఎక్కేసాను. బస్సు ఎక్కేసి తర్వాత బస్సు ఎక్కిన తర్వాత సికింద్రాబాద్కి అయితే వెళ్ళాను. ఫస్ట్ అయితే మీరు బస్సు ఎక్కినప్పుడు డే పాస్ అయితే తీసుకోండి, ఎందుకంటే లేనిపోని ఖర్చులు అయితే ఎక్కువ అయిపోతాయి. అందుకే డే పాస్ తీసుకున్న. డే పాస్ తీసుకున్న తర్వాత సికింద్రాబాద్లో దిగిన ఒక అంకుల్ని అడిగిన వాడు ఒకటి చెప్తాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాడు. ఒక అంకుల్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఈ బస్సుల నెంబర్ అయితే ఇచ్చిండు. 16H అంట, 17D అంట, 244 ఎంత ఉంది ఆ నంబర్. బస్సులో అయితే ఎక్కమని చెప్పిండు. అక్కడికైతే ఎక్కిన తర్వాత మౌలాలికి అయితే వచ్చేసా. మౌలాలిలో చూస్తుంటే తక్కువ మంది అనుకున్నా. ఇక్కడ చూడండి ఎంతమంది అయితే ఉన్నారో మౌలాలిలో ఎగ్జామ్ సెంటర్కి. నేను చాలా తక్కువ మంది వస్తారు అనుకున్నా. ఇది వచ్చేసి మార్నింగ్ అయినా కానీ ఇంత రష్ అవుతుంది. బస్ అయితే అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే లోపలికైతే అలౌ చేస్తుండ్రు, లోపలికైతే పోతున్నాం. IDZ Moulali TS, ఇది మౌలాలి దగ్గర అయితే నా సెంటర్ అయితే పడింది. లోపలికైతే వెళ్తున్నాం మేమైతే. నేనైతే లోపలికైతే వెళ్తున్నా. వీళ్ళందరూ ఇప్పుడే వచ్చిండ్రు, గేట్ తెరిచిండ్రు. ఆడ ఒక మైక్ తీసుకొని దాంట్లో అనౌన్స్మెంట్ అయితే బాగా చేస్తుండ్రు. మీరైతే ఏమేమి తీసుకెళ్ళొద్దు, ఏమేమి అలౌడ్ ఉన్నాయి అవైతే అన్నీ చెప్తుండ్రు. మీరు చూసుకోవచ్చు ఎంతమంది వచ్చిండ్రు. చిన్న 10th pass అయిన వాళ్ళ నుండి చాలా కొందరు అయితే 4 ఇయర్స్ నుండి రాస్తుండ్రంట, కొందరు అయితే 5 ఇయర్స్ అట్లా రాస్తుండ్రంట. ఇక్కడైతే వచ్చేసి మనం మొబైల్ బ్యాగ్స్ అండ్ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే నేనైతే నా మొబైల్ అయితే డిపాజిట్ చేస్తున్నా. మొబైల్ ఏమన్నా డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ ఇచ్చేయాలి. మీ ఏం తీసుకోవాలని చెప్తారంటే మీ హాల్ టికెట్ ఒకటి మరియు మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీ అక్కడ అలౌడ్ మీ దగ్గర ఏమైనా కాయిన్స్ అయితే ఉంటే అవి అయితే అక్కడ ఇచ్చేయాలి. కాయిన్స్ అయితే not allowed. Coins మరియు chains and smart watches and Bluetooth కూడా not allowed. చూసుకోవచ్చు మీరైతే ఎంత లైన్ ఉందో రష్. డిపాజిట్ చేసిన తర్వాత అయితే చిన్నగా బయటకు వచ్చి మళ్ళీ నా ఫోన్ తీసుకొని చిన్న వీడియో తీసుకొని అయితే వస్తున్నా. చిన్న వీడియో తీసుకున్నా, చిన్న వీడియో తీసుకొని బయటకు అయితే వస్తున్నా. అంటే కొద్దిసేపు అక్కడ కూర్చోవచ్చు, రిలాక్స్ అన్నట్టు. తీసుకొని వచ్చిన తర్వాత వచ్చి నా ఏలుకైతే తీసుకొచ్చి ఫింగర్ ప్రింట్స్ అయితే ఉంటాయి ఏలు ముద్ర. ఇక్కడ నుండి అయితే బయటకు అయితే వెళ్తున్నా. చిన్న బయటకు అయితే వెళ్ళిపోయి బస్సు అయితే ఎక్కుతాం. చూడండి ఇప్పుడు సెకండ్ షిఫ్ట్ కదా, లెవెల్ అనుకుంటా. 11 గంటల ఉన్న వాళ్ళు ఎగ్జామ్లో ఇప్పుడైతే లోపలికి వస్తున్నాం. మన ఎగ్జామ్ అయిపోయి మనం అయితే బయటకు అయితే వెళ్ళిపోతున్నాం.
చూసుకోవచ్చు ఎంత హ్యాండిక్యాప్డ్ వ్యక్తులు కూడా వస్తుండ్రు, మీరు చూసుకోవచ్చు. ఒకసారి వీడియోని అయితే పూర్తిగా గమనించండి. ఎలాంటి వాళ్ళు వస్తుండ్రు, ఎట్లా రాస్తుండ్రు, లేక ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, 10th based మీద ఎంత మంచి జాబ్ ఎందుకు వస్తుంది రైల్వేలో అనేది మంచిగా అయితే చూడండి ఒకసారి, సరేనా? మళ్ళీ మీకు అర్థం కాకపోతే ఫస్ట్ నుండి అయితే చూడండి. మీకైతే ఆధార్ కార్డ్ అయితే మ్యాండేటరీ. లాస్ట్లో ఒకటైతే నేను చెప్తా మళ్ళీ మీకు ఏమైతే ఏమేమి కావాలో డాక్యుమెంట్స్ అనేది, ఓకేనా? ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఇప్పుడైతే వచ్చేస్తుంది వీడియో. నేనైతే చిన్న బస్ ఎక్కి అయితే వెళ్ళిపోతున్నా. RRB Moula Ali చూడండి జనాలు ఎట్లా వస్తుండ్రో, వచ్చే వాళ్ళు వస్తుండ్రో. ట్రాఫిక్ అయితే రోడ్ పైన చూడండి ఎట్లా ఉందో, మామూలుగా అయితే లేదు ట్రాఫిక్ అయితే ఈరోజు చాలా ఎక్కువ అయిపోయింది ట్రాఫిక్. పొద్దున వెళ్ళేటప్పుడు స్పీడ్ వెళ్ళిపోయినట్టు అనిపించింది, వచ్చేటప్పుడు ఇప్పుడు ఇంటికి వచ్చే దారిలోనేమో ఎంత రష్ ఉందంటే అంత రష్ ఉంది. IDZ Moula Ali TSIONIQ ఎన్నో ఉంది. పెద్ద ల్యాబ్లు అయితే ఉంటాయి. ఆ ల్యాబ్లో అన్ని సిస్టమ్స్ అయితే ఉంటాయి. ఆ సిస్టమ్స్ మీరైతే రాయాల్సి ఉంటుంది ఎగ్జామ్. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి. ఇప్పటివరకు చూస్తున్నట్టే లైక్ అయితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని తెలియని వాళ్ళకి షేర్ అయితే చేయండి. ఇప్పుడైతే చూద్దాం.
Aadhaar card, driving licence. First ఈరోజు అయితే నేను RRB Group D exam సెంటర్కి అయితే వెళ్ళిన. అక్కడ వాళ్ళు అయితే ఏం చెప్పింది తెలుసా, ఇది ఉందా మీ యొక్క చైన్ లేదంటే టోపీ లేదంటే బెల్ట్ లేదంటే ఆధార్ అవి అట్లాంటివి ఏం తీసుకెళ్ళొద్దు. నెక్స్ట్ వచ్చేసి మ్యాండేటరీ ఏంటంటే ఓటర్ కార్డు లేదంటే ఈ గొలుసులు అవన్నీ, పట్ట గొలుసులు అవన్నీ ఏం వేసుకురావద్దు. నెక్స్ట్ మీరు RRB Group D ఎగ్జామ్కి తీసుకెళ్ళాల్సిన ఐటమ్స్ ఏంటో తెలుసా? హాల్ టికెట్ ఒకటి, దాని వెనకాల పేజీలు ఉంటాయి అవి తీసుకెళ్ళకండి. ఒక ఫోటో మెయిన్, ఒక ఆధార్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్ ఏమన్నా మ్యాండేటరీ తీసుకెళ్ళండి. ఒక ఫోటో అయితే కన్ఫామ్గా తీసుకెళ్ళాలి, లేదంటే అక్కడ not allowed చేస్తారు, లేదంటే బయటకు పంపించేస్తారు. ఆధార్ కార్డ్ అయితే ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే అక్కడ దాని వల్లనే మ్యాండేటరీ అనేది తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ మీరు ఉంటుంది ఎగ్జామ్ హాల్ వెళ్ళంగానే అది ఒకటి వస్తుంది స్క్రీన్లో, అవి అనేది ఖచ్చితంగా ఒక మీ ఫామ్లో అనేది ఫిల్అప్ చేయాలి. ఇక్కడ సైడ్ వేస్తారు స్క్రీన్ పైన. మరియు ఆడొక ఫామ్ ఇస్తాడు, ఇగో మీ ఏలు ముద్రలు ఏమంటాడు, మళ్ళీ మీ ఫింగర్ ప్రింట్స్ అయితే ఇటొకటి ఇటొకటి లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ ఏమంటాడు. మీరు అక్కడ వెళ్ళంగానే ఫస్ట్ ఒక ల్యాబ్ వ్యూ ఉంటుంది. ల్యాబ్లో వాడు ఏం చెప్తాడంటే మీ సెక్షన్ ఉంటుంది. ఇక్కడ ఒక ఏముందంటే మీ హాల్ టికెట్ నెంబర్ అయితే ఉంటుందా, ఆ ఫస్ట్ అయితే ఒక ఉంటుంది కదా, ఆమె దగ్గరికి వెళ్ళి ఈ హాల్ టికెట్ తీసుకెళ్ళి ఆమె దగ్గరికి ఇస్తే మీ ఫోటో మీ మరియు ఇంకా ఇది మీ ఫింగర్ ప్రింట్ తీసుకొని మీది ఎక్కడ ఏ సీటు ఎక్కడ ఎలా అయింది అనేది చెప్తుంది. తర్వాత మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వెళ్ళి కూర్చోమని చెప్తుంది. తర్వాత ఒక అంకుల్ కాదు సార్ వస్తాడు, మీ ఫింగర్ ప్రింట్స్ చూపిస్తాడు. ఇట్లా కింద ఏమంటాడు, తమ్నేల్ తంబ్ వేయాలంటాడు, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ వేయమంటాడు. తర్వాత ఎగ్జామ్ అయిపోయినాక మధ్యలో ఒక ఆమె ఇన్విజిలేటర్ ఆమె వచ్చి మీ ఒకటి ఉంటుంది హాల్ టికెట్ అవన్నీ ఉంటుంది, దానిపైన మీ సైన్ అయితే చేయమంటుంది. అయితే తర్వాత సైన్ చేసుకున్న తర్వాత ఫోటో తీసుకుంటుంది, తర్వాత తంబు కూడా తీసుకుంటుంది. Thank you for watching and subscribe, like, share.